హాయ్ అండి. కొబ్బరికాయని ఎప్పుడైనా ఇలా గ్యాస్ మీద పెట్టి చూసారా? ఇలా చే చేయకపోతే ఇలా చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కొన్ని మనం ఎమర్జెన్సీలో ఒక్కొక్కసారి చట్నీ కానీ కర్రీస్ కానీ చేసుకునేటప్పుడు కొబ్బరికాయని తెచ్చుకుంటాం కదా. అయితే కొన్ని పాత టెంకాయలు ఏమవుతాయంటే మనం ఎంతగానో కొట్టినా సరే అస్సలు పగలవండి. ఒకసారి ఇలా గ్యాస్ మీద. Welcome back to my channel, నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. తప్పకుండా టెంకాయని తెచ్చినప్పుడు మాత్రం ఇలా అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా వీడియోలోకి వెళ్తే కొబ్బరికాయ తెచ్చిన తర్వాత దీని మీద పీస్ ఇలా ఉంటుంది కదా, ఇలా ఉన్న పీస్ని మనం మొత్తం కూడా ఇలా తీసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగానే వచ్చేస్తుందండి ఈ పీస్, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చాలా మంచి యూస్ఫుల్ టిప్ అండి. ప్రతి ఒక్కరికి ఈ టిప్ అయితే షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. కొబ్బరికాయ తెచ్చుకున్నప్పుడు అందులో కొన్ని పాత కొబ్బరికాయలు ఉంటాయి అన్నమాట. అవి మనం ఎంత కొట్టి ఎమర్జెన్సీలో ఎంత చేసినా సరే అవి అస్సలు పలగవన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను చేసినట్టు మీరు చేశారంటే కొబ్బరికాయని మనం కొట్టే పని లేదండి, దానంతట అవే పెచ్చులు పెచ్చులుగా ఊడి వస్తాయి అన్నమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం పీస్ అంతని కూడా తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొబ్బరికాయని మనం కొంచెం సేపు గ్యాస్ మీద నిప్పు మీద పెడతాం కాబట్టి ఏదైతే పీస్ ఉందో ఆ పీస్ అంతా కూడా మొత్తం లేకుండా ఇలా మొత్తం ప్లెయిన్గా తీసేసుకోవాలన్నమాట. ఇలా ప్లెయిన్గా తీసేసుకున్న ఈ కొబ్బరికాయని సాధారణంగా అయితే మనం ఏం చేస్తామంటే ఏదన్నా ఇనప దాంతో కానీ అలా అయితే ఇలా కొట్టి చూస్తామన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఇలా మొత్తం పీస్ అంతా కూడా ఏమీ లేకుండా మొత్తం అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ కొబ్బరికాయని మొత్తం అంతా కూడా తీసేసుకుంటేనే మనం నిప్పుల మీద పెట్టుకుంటాం కాబట్టి చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. చాలా ఇక కొబ్బరికాయని అతి కష్టం మీద పగలగొట్టుకునే పని లేకుండా చాలా సింపుల్గా ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చండి. మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలా చూస్తేనే వీడియో అనేది అయితే మీకు అర్థమవుతుంది. ఇలా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత కొబ్బరికాయని ఏం చేస్తామంటే ఇలా ఇలా పెట్టేసి కొడుతూ ఉంటాం కదా, ఎప్పుడు కూడా ఇలా కొట్టకూడదు అనమాట. ఎమర్జెన్సీలో మనకి ఎప్పుడైనా కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మొత్తం తీసేసుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని కొబ్బరికాయని మొత్తం ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా పెట్టేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా కొంచెం వేడైతే చాలండి కొబ్బరికాయ చక్కగా దానంతట అదే పలుగులు వస్తూ ఉంటుంది అనమాట. ఒకసారి పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది దానివల్ల యూజ్ ఏంటి అనేది. ఇలా మొత్తం అంతా కూడా పెట్టుకోవాలి.
ఎంత బాగా ఈ కోకోనట్ అనేది ఎంత ఈజీగా వచ్చేస్తుందంటే, కొన్ని కొన్ని అయితే అబ్బా ఎంత కష్టంగా ఉంటాయండి. ఎంత మనం కొట్టినా సరే చేతులకి దెబ్బ తగులుతుంది, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ టెంకాయ అయితే అస్సలు పలగదనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ట్రై చేశారంటే చాలండి, చక్కగా మనం చేతులతో కొన్ని పని లేకుండా జస్ట్ అట్లా వేడి చూపిస్తే చాలండి. ఎంతటి పగిలి గట్టిగా ఉన్న కొబ్బరికాయ అయినా చాలా ఈజీగా మనం ఒక్క టూ మినిట్స్లో మనం చక్కగా కొబ్బరికాయని చక్కగా కొట్టుకోవచ్చు అనమాట. కొట్టే పని లేదండి, దానంతట అదే చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా పగిలిపో చూసారా, ఎక్కడ కూడా కొట్టకుండానే చక్కగా కొబ్బరికాయ అనేది రౌండ్ అప్గా వచ్చేసింది. రౌండ్ అప్గా వచ్చేసింది చూసారా. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఎక్కువసేపు మీరు కావాలి అని పెట్టుకుంటే, నేను ఏంటంటే చక్కగా ఆఫ్ లాగా చేసుకుందాం అనే ఉద్దేశంతో ఇలా చక్కగా చేశాను అనమాట. కొంచెం కొంచెం వేడి చేసుకుంటూ ఇలా చేస్తున్నాను. కొంచెం కొంచెం ఆపి మళ్ళీ వెలిగించి ఆపి వెలిగించి ఇలా వేడి చేస్తున్నాను అనమాట. చూడండి చక్కగా పగుళ్ళు అనేది ఎలా వచ్చిందో. మీకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా మళ్ళీ తీసేసుకొని మొత్తం ఇక్కడ కింద పెట్టేసుకొని ఇలా వచ్చిన దాన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలన్నమాట. అయితే కొంచెం గట్టిగా ఉంది కదా, దీన్ని నేను ఏం చేస్తున్నానంటే కొంచెం కొడుతున్నాను అనమాట. చూసారా, ఇలా కొట్టడం వల్ల ఏంటంటే ఆ మాడిపోయిన ఆ పెంకులన్నీ కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఇలా చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలా పెచ్చులు పెచ్చులుగా వచ్చేస్తుందండి. కావాలంటే మీరు ఇంకా కొద్దిసేపు పెట్టుకున్నారని అంటే దాని మీద ఉన్న పీచ్ అంతా కూడా వచ్చేసి కొబ్బరికాయ అనేది చాలా ఇలా స్పీడ్గా వచ్చేసింది. నేనేంటంటే ఇక రెండు పగుళ్ళు లాగా చేశాను అనమాట. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా షేర్ చేయండి. చాలా చూసారు ఎలా వచ్చిందో, ఎంత చక్కగా వచ్చిందో చూసారా. మీరు కూడా ఎక్కువ కొట్టే పని లేకుండా ఈ విధంగానే ట్రై చేయండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్.